హౌస్ అరెస్ట్ పై ప్రభుత్వ వైఖరిని తప్పుపడుతూ మాట్లాడుతున్న రాజన్న సిరిసిల్ల జిల్లా బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ.
Telangana రాష్ట్ర ప్రభుత్వం చీమ చిటుక్కుమన భయపడే పరిస్థితి ఏర్పడతా ఉంది. అంత భయపడితే ఎందుకు అర్థం కాని పరిస్థితి. Telangana రాష్ట్రంలో నిర్బంధాలు భారతీయ జనతా పార్టీ మీద పెరుగుతూ ఉన్నాయి. దుబ్బాకల 5 గంటల వరకు ప్రచారంలో ఉన్నాం. ఎలక్షన్ నిబంధనల ప్రకారం, కాన్స్టిట్యూషన్ ప్రకారం 5 దాటిన తర్వాత ఆయన యోగ్యంగా ఉండడానికి కూడా బయట ఇక్కడ అలో లేదు. దానికోసం ముఖ్యమైన నాయకులతోని రేపు hyderabad లో రివ్యూ మీటింగ్ అరేంజ్ చేస్తానని ఒక మెసేజ్ వస్తే దాన్ని చిలువలు పలవలుగా డీజీపీ ఆఫీస్ ముట్టడి చేస్తారు, లేకుంటే ప్రగతి భవన్ ముట్టడి చేస్తారు, ల్యాండ్ అంటే శాంతి భద్రతకు విఘాతం కలిగించే విధంగా ప్రయత్నించి దాన్ని దుబ్బాక ఎన్నికల వాడుకుంటారనే విధానం ఏదైతే కేటీఆర్ మనకు చెప్పిన విషయం టీవీ చూస్తా ఉన్నాం. అసలు ప్రజాస్వామ్యం ఎటుపోతుంది అంటే ఎన్నికల ప్రక్రియలో 10 రోజుల నుంచి పనిచేసిన నాయకులు ఒక్కక్కడ కూర్చుండి చర్చ జరుపుకోవాల్సిన ప్రజాస్వామ్యంలో లేదా, ఇదేం తీరు అర్థం కాని పరిస్థితి ఉంది కనుక trs ప్రభుత్వం మొట్టమొదటి కూడా చాలా వివక్షగా భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేస్తూ ఉన్నది. చాలా మంది అన్ని జిల్లాలకెళ్ళి నలుమూలకెళ్ళి కార్యకర్తలు ఫోన్ చేస్తూ ఉన్నారు, అన్న అరెస్ట్ చేస్తున్నారు, ఏం చేద్దామని. ఇదేం అరెస్టులు అర్థం కాని పరిస్థితి. ఈ నిర్బంధాలు లాంగ్ టర్మ్ కొనసాగే ప్రసక్తి లేదు. భారతీయ జనతా పార్టీ అరెస్టు నిర్బంధాలు కొత్త కాదు కనుక ప్రజాస్వామ్య